ప్రజలపై గణేశుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని బీఆర్ఎస్ పార్టీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు అన్నారు. బుధవారం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని తెలంగాణ చౌక్ లో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుని మండపం వద్ద ఏనుగు మనోహర్ రెడ్డితో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు అన్నదానం నిర్వహించి మీడియాతో మాట్లాడారు. గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో పట్టణంలోని ప్రతి వార్డులో నిర్వాహకులు ఎంతో భక్తి శ్రద్ధలతో గణనాథుల మండపాలు ఏర్పాటు చేసి 9 రోజులు పూజలు నిర్వహించడంతో పాటుగా భక్తులకు అన్నదానం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని తెలిపారు. ఆ గణనాథుని ఆశీస్సులు ప్రజలపై ఉండి సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నామని తెలిపారు. ప్రతి ఒక్కరూ గణేష్ నిమజ్జన వేడుకలు ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని తెలిపారు. అనంతరం భగవంతారావు నగర్ లోని వినాయక మండపం వద్ద ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, మాజీ సెస్ డైరెక్టర్ రామతీర్థపు రాజు, సీనియర్ నాయకులు పొలాస నరేందర్, మాజీ కౌన్సిలర్లు నిమ్మశెట్టి విజయ్, నరాల శేఖర్, గోలి మహేష్, సిరిగిరి చందు, మండల అధ్యక్షుడు గోస్కుల రవి, నాయకులు నీరటి మల్లేశం, వాసాల శ్రీనివాస్, గడ్డం హనుమన్లు, ప్రసాదరావు, ఈర్లపల్లి రాజు, గన్నమనేని రామారావు, సందీప్, ఉమర్, రఫీక్, ఫర్వేజ్, రాసురి రాజేశం, బత్తుల మహేందర్, పచ్చిమట్ల శ్రీనివాస్, అనిల్, సాయి పటేల్, సాయి గౌడ్ తదితరులు ఉన్నారు.
2020 సంవత్సరంలో వినాయక చవితి పండుగ పురస్కరించుకొని తెలంగాణ చౌత్లో గత 18 సంవత్సరాల నుండి అనివాయితీగా వస్తున్న బీఆర్ఎస్ పార్టీ తరఫున ఏర్పాటు చేసిన గణనాథుకి ఈరోజు దర్శించుకొని పూజ చేసి మరి మా పార్టీ నాయకుల అందరి సమక్షంలో మరి పట్టణ ప్రజలతో పాటు ఈ వేములవాడ నియోజక ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి. మరి అందరికి కూడా మరి ఆ గణనాథుడు ఆయు ఆరోగ్యాలు, ముఖ్యంగా వర్షాలు, మరి వారి పూజ స్టార్ట్ అయినప్పటికీ వర్షాలు కూడా బాగా పడుతూ ఉన్నాయి. మరి రైతులకు కూడా మరి మంచి పంట పండాలని మరి ఆ దిశలో ఆశీర్వదించాలని వారిని వేడుకోవడం జరిగింది. మరి ఇప్పుడు పట్టణ ప్రజలందరూ కూడా మళ్ళొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తారు.